ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష?
తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష.
నమస్తే, welcome to ABP Desam. అక్క తమ్ముడు 2 రోజుల పాటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాంఫట్. ఈ 2 రోజులు నిన్న ఈ రోజు చూస్తే నిన్న రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిని చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా ఆవిడ రియాక్ట్ అవ్వడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా అందరికీ తెలిసిందే. ఈ 2 రోజులు కూడా సభా సమయం అంతా కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఈ వ్యక్తిగత విమర్శలకే సమయం సరిపోయింది. ఇలా ప్రజా సమయాన్ని వృధా చేయడం, ప్రజా ధనాన్ని వృధా చేయడంపై అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఒకసారి ఏం జరిగింది ఈ 2 రోజులంటే, రేవంత్ రెడ్డి ప్రధానంగా ఆయన అంటే సబితా పేరు ప్రస్తావించకుండానే ఇండైరెక్ట్గా ఇక్కడ ఉండి ఉండి అక్క ఇక్కడ ముంచి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ముంచేందుకు సిద్ధమయ్యారు. ఆవిడని నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండే గతి అన్నట్టు కూడా కేటీఆర్ని టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి ఒక్కసారిగా దుమారం రేపాయి. వెంటనే నన్నే మాట్లాడుతున్నారంటూ కూడా sabitha indra reddy రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నన్ను ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి, మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంటే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఆ రోజు నేను మీకు ఆహ్వానించాను పార్టీలోకి, మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా మిమ్మల్ని ప్రోత్సహించాను, అలాంటిది నన్ను ఎందుకు మీరు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటూ కూడా ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి రేవంత్ రెడ్డి వెంటనే మళ్ళీ బదులుగా మీరు ఆహ్వానించిన మాట వాస్తవమే, నేను పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, మీరు ఆహ్వానించిన తర్వాత తాను ఎంపీగా పోటీ చేసినప్పుడు మల్కాజ్గిరి ఎంపీగా మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళారు, నాకు దెబ్బ కొట్టే ప్రయత్నం చేశారు, మిమ్మల్ని నమ్ముకుంటే అక్కగా మీరు నాకు వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేశారంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇలా వీరిద్దరి మధ్య వ్యాఖ్యలు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి తర్వాత భట్టి విక్రమార్క ఇదే అంశాన్ని ప్రస్తావించడం, ఆ తర్వాత సీతక్క మిగతా మహిళా మంత్రులు కూడా దీని గురించి మాట్లాడడం, తిరిగి ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా దాన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేయడం, రివర్స్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడం, ఈ వ్యవహారం అంతా కూడా 2 రోజుల పాటు నడిచింది. నిజంగా వ్యక్తిగత దూషణల కోసం 2 రోజులు వృధా చేయడం అవసరమా? ఈ విషయాన్ని ప్రధానంగా వీళ్ళంతా కూడా సీనియర్ నేతలే, అలాంటిది ఇలా ఎందుకని వ్యక్తిగత విమర్శలకు అసెంబ్లీ సమావేశాన్ని వృధా చేస్తున్నారనే విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. sabitha indra reddy పైన వ్యాఖ్యలు చేయడం, తిరిగి ఆవిడ కూడా రివర్స్లో కౌంటర్ ఇవ్వడం, అదే అంశానికి సంబంధించి దాన్ని ప్రస్తావించడం అనేది ప్రధానంగా విమర్శలకు కారణమవుతోంది. ఈరోజు కూడా మొదటి రోజు ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు, గతంలో ఏం జరిగింది, ఎవరిని ఏం చేశారని మాట్లాడుకుంటూ రావడం, ఆ తర్వాత sabitha indra reddy కూడా ఇక్కడ కాకి అక్కడ వాళ్ళతో కాల్ చేస్తున్నారు, మరి ఇక్కడి నుంచి అనేక మంది వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వారి పరిస్థితి ఏంటి అని చెప్పి కూడా ఆవిడ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఒకరిని ఒకరు టార్గెట్ చేసుకుంటూ ఈ 2 రోజుల పాటు నడిచింది. ఈ రోజు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించే ప్రయత్నం చేస్తే అందరికీ తెలిసిందే, అధికార పార్టీదే పై చేయి ఉంటుంది అసెంబ్లీలో. ఎప్పుడైనా వారి గొంతే వినిపిస్తుంది, వారు మాట్లాడాలనుకున్న సమయం అంత సమయం వారికి ఉంటుంది. అదే ప్రతిపక్ష పార్టీ ఖండించే ప్రయత్నం చేస్తే వెంటనే మైక్ కట్ అవుతుంది. అది బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే చేసింది. అదే విషయాన్ని, అదే పనిని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. పెద్ద తేడా ఏం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆలోచించాల్సిన అంశం, ఒకళ్ళు విమర్శించినప్పుడు రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు, ఆ తర్వాత sabitha indra Reddy కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. తిరిగి మిగతా మంత్రులు కూడా దీన్ని కొనసాగించడం ఏంటి? నిజంగా ఇదే ఆలోచింపజేస్తుంది. ఒక విషయాన్ని వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు ఆ విషయాన్ని ఇంకా సమర్థిస్తూ మిగతా మంత్రులు కూడా మాట్లాడారు. ఇంకా దీన్ని కూడా వీళ్ళు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు కూడా దీన్ని ఇంకా కొనసాగింపుగా దీన్ని ఇంకా నిరసన చేయడం, కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇలా రేవంత్ రెడ్డి రాజేసిన అగ్గి ఈ రోజు వరకు రగులుతూనే ఉంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతలు నిరసనలు చేయడం, వారిని తిరిగి పంపించేయడం, అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇలా ఈ 2 రోజుల పాటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అక్కా తమ్ముడు స్టోరీ చుట్టూ తిరిగింది. ప్రజా సమయం వృధా అయింది, ప్రజాధనం వృధా అయింది. దీనికి సంబంధించి అక్కా తమ్ముడు వ్యవహారం విమర్శలపై మీరేమంటారు? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శేష ABP Desam, Hyderabad.